ఆగాగు.
అందరికీ నమస్కారము.
గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారము. నా పేరు నిహారిక, నా తిరుపతి డిస్టిక్. నేను ఏ బూడిదపాడు జో ఏ బూడిదపాడు జోగులాంబ గద్వాల డిస్టిక్ అనే ఆ విలేజ్లో అబ్బాయిని సోషల్ మీడియాలో ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్నాను. ఏ బి ఎస్ బషీరు అబ్బాయి ముస్లిము, కానీ బషీర్ అబ్బాయి పేరు. మార్చి పదహైదో పదిహేడో తేదీన నేను శాంతినగర్ పోలీస్ స్టేషన్లో ఈవినింగ్ ఎస్ఐ గారే మా ఇద్దరిని కలిపి పంపించారు. తర్వాత వెళ్ళిన తర్వాత నేను వెళ్ళి మ్యారేజ్ మా ఊరికి వెళ్ళి మా ఊర్లోనే ఉంటి మా ఊర్లోనే ఉన్నాం మేము అక్కడ నుంచి. తర్వాత వాళ్ళ అన్న వాళ్ళకి హెల్త్ బాగాలేదని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫోన్లు వస్తుంటే ఈ అబ్బాయి హెల్త్ బాగాలేదని సడన్గా ఊరు వెళ్తానని చెప్పి వచ్చాడు. ఊరు వెళ్తానని వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఒక్కసారి కూడా కాంటాక్ట్ అవ్వలే. వాళ్ళ అన్నకు కాల్ చేసి ఏమన్నా మీ తమ్ముడు ఇంటికి వచ్చాడా అంటే, మా తమ్ముడు ఇంటికి రాలేదు, నువ్వే చంపేసావేమో, వచ్చి ఎక్కడున్నాడో ఎతికి పెట్టు, శాంతినగర్ పోలీస్ స్టేషన్కి రా తేల్చుకుందామని నాతో మాట్లాడాడు. నేను డైరెక్ట్ రావడం శాంతినగర్ పోలీస్ స్టేషన్కి రాకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఏమైందన్నా, వచ్చాడా, ఏమైంది, మీకు హెల్త్ బాగాలేదని వచ్చాడు కదా అని నేను అడగడం జరిగింది. జరిగితే జుట్టు ఇలా పట్టుకొని, ఏమి బజార్దానా, కులం తక్కువదానా, నిన్ను నా ఇంట్లోకి ఎట్లా రాణిస్తాను అనుకుంటున్నాను, నా తమ్ముడుకి తెలియక నీతో వచ్చాడు, నా తమ్ముడు ఎట్లా కాపురం చేశాడో చెప్పు, అలా నేను నీతో కాపురం చేస్తాను తను నాతో మాట్లాడడం జరిగింది. నేను వెళ్ళి ఎస్ఐ శాంతినగర్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు కంప్లైంట్ తీసుకోలే. నైట్ లెవెన్ వరకు కంప్లైంట్ తీసుకోలే నా దగ్గర. మీరు కావాలంటే అక్కడ సీసీ ఫుటేజ్ వెళ్ళి సార్ చెక్ చేయండి సార్. నైట్ లెవెన్ వరకు నా దగ్గర కంప్లైంట్ అనేది తీసుకోలే. తర్వాత నేను ఎస్ఐ గారితో మాట్లాడా, సార్ అట్లీస్ట్ మీరు కిడ్నాప్ అయ్యాడని చెప్పి మిస్ అయ్యాడని చెప్పి కంప్లైంట్ అయినా తీసుకోవడం జరుగుద్ది కదా సార్ అంటే నా దగ్గర కంప్లైంట్ తీసుకున్నారు. జీరో కంప్లైంట్ తీసుకుని నేను ఇచ్చిన తర్వాత నేను మా ఊరు వెళ్ళాను. ఊరు వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయిని పిలిచిందే కానీ ఎంక్వైరీ చేసింది కానీ నాకు ఇన్ఫామ్ చేయాలి కదా, నాకు ఇన్ఫామ్ చేయలా. ఇన్ఫామ్ చేయకపోతే నేను అది అయిన తర్వాత నేను శాంతి మళ్ళీ గద్వాలు ఎస్పీ మేడం ఆఫీస్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇస్తే అక్కడ మేడంకి చెప్పారు ఏమని, ఇట్లా బషీరు వచ్చాడు, మిస్ మిస్సింగ్ కేసు పెట్టింది కదా, కనుక్కున్నా మా అమ్మాయికి అబ్బాయి వద్దంట అని చెప్పి అక్కడ చెప్పాడు. అక్కడ చెప్పినప్పుడు అబ్బాయి భరోసా సెంటర్కి వచ్చినప్పుడు అన్నీ ఒప్పుకున్నాడు. ఈ అమ్మాయితో నేను కాపురం చేస్తున్నా, ఈ అమ్మాయితో ఉన్నా, ఈ అమ్మాయి ఫాస్ట్ ఏదైతే ఉందో అది ఎవ్రీథింగ్ నాకు తెలుసు అని. ఆల్మోస్ట్ నేను ఫస్ట్ మ్యారీడ్ అని ఫస్ట్ శాంతినగర్ పోలీస్ స్టేషన్లో చెప్పడం జరిగింది. ఎస్ఐ గారికి సిఐ గారికి చెప్పడం జరిగింది. మిగతా ఎస్సీ కమిటీకి సంబంధించిన ఒక ఫైవ్ మెంబర్స్ దగ్గర చెప్పడం కూడా జరిగింది సార్. ఇప్పుడు ఆ అబ్బాయి మిస్ అయ్యాడని నేను కంప్లైంట్ పెట్టినప్పుడు నువ్వు డిపార్ట్మెంట్లో వాళ్ళు నాకు న్యాయం చేయాలనుకున్న వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలి కదా. ఆ అబ్బాయి నాతో ఉంటారో వదిలేస్తాడో లేదా అది తర్వాత ఏదైనా మాట్లాడతాం కదా. అబ్బాయి కనబడడం లేదని చెప్పినప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీగా నీ డ్యూటీ నువ్వు చేయాలి అనుకున్న వారైతే ఎస్ఐ గారు నాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా. నాకు ఇన్ఫార్మ్ చేయలే. ఒకటికి రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చా, రెస్పాండ్ అవ్వలే. ఈ రోజు మార్నింగ్ నేను మా టూ డేస్ బ్యాక్ వెళ్ళి మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళ మదర్ పెట్టుకుంటాను అని చెప్తే వాళ్ళ మదర్ వాళ్ళు నేను కంప్లైంట్ ఇచ్చి వెళ్ళగానే తాళాలు వేసుకుని వెళ్ళిపోయిండ్రు. నేను టూ డేస్ అక్కడే ఉన్నా. టూ డేస్ అక్కడే ఉంటే వర్షం వస్తుంది, బట్టలు తెచ్చుకోలే, ఊరు వెళ్దామని కళ్ళకుంట్లోకి వెళ్తే వాళ్ళ అన్న వాళ్ళ పెద్ద బావ మా భర్త వాళ్ళ అన్నున్నాడు కదా మౌలాలి, వాళ్ళ పెద్ద బావ, ఇంకొక నలుగురు నెంబర్స్ కలుకుంటాలో నన్ను అటాక్ చేయడానికి వచ్చారు నా మీద. అప్పుడు కూడా డైలీ హండ్రెడ్ కాల్ చేసినా కూడా శాంతినగర్ పోలీస్ స్టేషన్లో రెస్పాండ్ అవ్వలేదు సార్. నా దగ్గర ఆ రికార్డింగ్ కూడా ఉంది. తర్వాత వేరే అన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాల్ చేసిన తర్వాత ఆ అన్న వాళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్లారు. తర్వాత ఈరోజు మార్నింగ్ నేను ఊర్లో మా హస్బెండ్ ఉన్నాడని వెళ్తే మా హస్బెండ్ నన్ను ఎలా అంటే అలా కొడుతున్నా, అవతల వాళ్ళు వీడియో తీస్తున్నా, ఎస్ఐ గారు అక్కడే ఉన్నారు, నోట్లోంచి బ్లడ్ వస్తుంది, అయినా కూడా ఎస్ఐ గారు రెస్పాండ్ అవ్వలే. అదేమంటే స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇయ్యి అంటారు. ఆ ప్లేస్లో నేను చనిపోయి ఉంటా, చనిపోయిన సెవెన్ డేస్ పై కంప్లైంట్ ఇస్తుందా సార్? ఎస్ఐ గారు ఎందుకు అట్లా చేయడం? ఇప్పుడు ఆడపిల్ల అన్యాయం జరిగింది అంటున్నారు, అక్కడ కొడుతున్నారు, చూస్తున్నారు కదా. ఎస్ఐ గారు లంచం తీసుకోకపోతే ఏం తీసుకోకపోతే ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు సార్? ఆడపిల్ల అనేది డిపార్ట్మెంట్కి న్యాయం, ఆ న్యాయం కోసం డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు వాళ్ళే న్యాయం చెప్తే ఏ చట్టం న్యాయం చేస్తారు సార్? నేను నలభై రోజు నలభై మూడు రోజులు ఎస్ఐ గారు చెప్పినాడా ఒక ఆడపిల్లతో కాపురం చేసి వదిలేసి రమ్మని చెప్పి ఎస్ఐ గారు ఏమన్నా చెప్పాడా? దయచేసి మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను సార్. మీరు అందరు ప్రతి ఒక్కరూ దయచేసి నాకైతే హెల్ప్ చేయండి. ఎస్ఐ గారు నా విషయంలో చాలా అంటే చాలా మోసం చేస్తున్నాడు. దయచేసి మీరు అందరూ హెల్ప్ చేయండి సార్.